మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం శేరిల్లా గ్రామంలో శ్రీ మల్లికార్జున స్వామి జాతర ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. సోమవారం శ్రీ మల్లికార్జున స్వామికి కళ్యాణ మహోత్సవం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నర్సాపూర్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి పాల్గొన్నారు. మల్లికార్జున స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాష్ట్ర ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలు బాగా పండాలని కోరుకున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఆలయానికి వచ్చిన రాజిరెడ్డికి నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో నర్సాపూర్ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి మరియు నర్సాపూర్ మండల ప్రెసిడెంట్ మల్లేశం, నర్సాపూర్ మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ గుప్తా, జిల్లా నాయకులు Narender Reddy, vice M P P Sudhakar Goud, Talari Mallesham, society director Krishnagoud, Venkatreddy, Jagga Shankar Goud, Durgagoud, Errolla Satyanarayana, Battula Naveen, Battula Shivaiah, Dakulu Pulli Agame, Gogula Bhikshapathi, Mekala Sattaiah తదితరులు పాల్గొన్నారు.